సంగారెడ్డి జిల్లాలో బీజేపీ నేతల సమావేశం జరిగింది. పటాన్చెరు ఐబీ గెస్ట్ హౌస్ లో నేతలు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా అధ్యక్షురాలు గోదావరి పాల్గొన్నారు. పాలమూరు కృష్ణా జలాలపై రఘునందన్ రావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో పాలమూరు కృష్ణా జలాలపై చిత్తశుద్ధితో చర్చ జరగటం లేదని విమర్శించారు. అసెంబ్లీ వేదికగా ఒకరినొకరు తిట్టుకోవటానికే అధికార ప్రతిపక్షాలు పరిమితమయ్యాయని అన్నారు.
పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఐదు మున్సిపాలిటీలు మరియు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మున్సిపాలిటీలు, అందరూ మున్సిపాలిటీలో ఉన్న గతంలో పోటీ చేసిన వాళ్ళు మరియు కమిటీ మెంబర్స్ అందరినీ ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ మీటింగు ముఖ్య అతిథిగా రఘన్న గారు, మరియు జిల్లా అధ్యక్షురాలు గోదావరి గారు, మరియు బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ, అదేవిధంగా మండల ప్రెసిడెంట్లు, కమిటీ సభ్యులు, ఇన్ఛార్జీలు, పార్టీ ఇన్ఛార్జీలు కూడా వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏ విధంగా కైవసం చేసుకోవాలి, ప్రధానమంత్రి గారు ప్రధాన అదే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఏమేమి ఇస్తా ఉన్నాం, అమృత్ స్కీమ్లో ఏమేమి ఇస్తా ఉన్నాం, అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస యోజన నుంచి ఏ విధంగా ఉన్నది, ఈ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా ఒప్పుకోవడం జరిగింది. తొమ్మిది వందల కోట్లు మార్చి లోపల ఎలక్షన్ పెడితేనే కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు వస్తాయి, అందుకోసానికి ఎలక్షన్ పెట్ట పెట్టడం జరుగుతుంది అన్నారు. యువత ఏదైతే ఉందో ఫార్టీ పర్సెంట్ యువత మన తెలంగాణలో ఉంది. ఈ ఫార్టీ పర్సెంట్ యువత ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు బీజేపీ ఆకర్షితులై, ఎందుకంటే అవినీతిని దూరం చేసి అవినీతిని దూరం చేసిన పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఐదు మున్సిపాలిటీలు మరియు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మున్సిపాలిటీలు.
ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా సంగారెడ్డిలో ఉన్నటువంటి రెండు మున్సిపాలిటీలు, అదేవిధంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఐదు మున్సిపాలిటీలను, ఈ ఏడు మున్సిపాలిటీలలో మరి రాబోయే రోజులలో ఎలక్షన్స్ ఫైట్ గురించి దిశానిర్దేశం చేయడం జరిగింది. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ ఈ ఏడు మున్సిపాలిటీలలో జెండా ఎగరవేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత రెండు పార్టీలలో కూడా అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కి ఈరోజు ప్రజలను మోసం చేసి మరి అధికారంలోకి వచ్చినటువంటిది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మొన్నటికి మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ ఏవైతే జరిగినాయో తెలంగాణ రాష్ట్రంలో, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికంగా మేము గెలిచినామని కానీ బీఆర్ఎస్ పార్టీ సెకండ్లో మేమున్నామని కానీ అనుకుంటే అది తప్పు అని చెప్పి మేము చెప్తున్నాము. ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్స్ని.
రెండు రోజులుగా రాష్ట్ర శాసనసభలో జరుగుతున్నటువంటి చర్చను మనం గమనంలోకి తీసుకున్నట్టయితే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాల్లో కృష్ణా నదీ జలాల విషయం లోపల అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఢిల్లీకి వచ్చి సంతకం పెట్టినటువంటి పేపర్లు, తెలంగాణకు ఎన్ని టీఎంసీలు అయితే సరిపోతాయని ఆ రోజు తెలంగాణ ఉద్యమకారుడిగా అంగీకరించిండో ఈ విషయాలు చాలా స్పష్టంగా ప్రజల ముందు ఉంచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని టీఆర్ఎస్ తిట్టడం, టీఆర్ఎస్ని కాంగ్రెస్ తిట్టడం తప్ప నిజంగా పాలమూరు పట్టణానికి లేదా పాలమూరు జిల్లాకి, వలసల జిల్లా అని పేరుపడినటువంటి పాలమూరుకి న్యాయం చేయడం లోపల పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, రెండు సంవత్సరాలుగా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే మా జిల్లా స్థితిగతులు మారుతాయని ఆశపడిన కాంగ్రెస్ నాయకత్వంలో పాలమూరు పరిస్థితులు కానీ ఏమీ మారలేదు. పది సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి నష్టం ఎంత ఉందో రెండు సంవత్సరాల్లో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాలమూరు జిల్లాకు అంతే నష్టం చేస్తా ఉన్నారు. వీళ్ళకి విజన్ లేదు. ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనేటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ నదుల అనుసంధానం పేరిట ఒక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తుంటే వీళ్ళు నువ్వెంత తిన్నావు నేనెంత తినాలి అనేటువంటి పంచాయతీ తప్ప ఈ రాష్ట్ర శాసనసభలో మంత్రి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఇలా ప్రతిపక్ష నాయకుడు ఇంకొక ప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాడు. వీళ్ళు ప్రజలని మభ్య పెడతా ఉన్నారు తప్ప వాస్తవంగా పాలమూరు విషయంలో కానీ కృష్ణా జలాల పంపిణీ విషయంలో కానీ నాటి టీఆర్ఎస్కు నేటి కాంగ్రెస్కి మధ్యలో ఏం తేడా లేదు. ఈ రెండు ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటివి. వీళ్ళిద్దరూ కలిసి పాలమూరు జిల్లా ప్రజల్ని వంచిరు, మోసం చేసిరు తప్ప అసెంబ్లీలో నిన్న కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల హాజరు చూస్తే కాంగ్రెస్ పార్టీకి పాలమూరు జిల్లాకు చేయాల్సిన న్యాయం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తా ఉంది.